రీసెంట్గానే మా ఫ్యామిలీ అంతా కలిసి ఒక ట్రిప్కి అయితే వెళ్ళేసి వచ్చామండి. ట్రిప్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత తెలిసిందే కదా, గుర్తు పట్టరానంతగా మారిపోతూ ఉంటాము. ఎందుకంటే అక్కడ పొల్యూషన్కి, ఎండకి అసలు ఫేస్ అంతా కూడా ట్యాన్ అయిపోయింది. నేను వెంటనే వచ్చేసాను డాక్టర్ అఖిల ఆస్థెటిక్స్కి. ఇలాంటి టైంలోనే మంచి ప్రాపర్ కేర్ అయితే అవసరము. నేను విజిట్కి వెళ్ళినప్పుడు డాక్టర్ అఖిల గారు నా స్కిన్ చూసి నాకు ఈసారి కార్బన్ లేజర్ అవసరం అని చెప్పేసి ఈ ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారండి. అండ్ చెప్పడం మర్చిపోయాను, మనకి ప్రజెంట్ ఇక్కడ New Year and Sankranti offers run అవుతున్నాయండి. అసలు నేనైతే ఈ ప్యాకేజ్ తీసేసుకుంటాను, అంత తక్కువ ప్రైస్కి వస్తుంది. ట్రిపుల్ the glow అనమాట. Three medifacials plus three hydra facials and three luminous glow facials వచ్చేసి మనకి just nine thousand nine ninety నైన్కే ఇచ్చేస్తున్నారండి. మామూలుగా అయితే ఇవి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎబో ఉంటాయి ఈ ట్రీట్మెంట్స్. ఇవన్నీ కలిపి just nine thousand nine ninety నైన్కే వచ్చేస్తున్నాయి. అస్సలు మిస్ అవ్వకండి. నేను కూడా ఈ ప్యాకేజ్ తీసుకుంటున్నాను. And upper lip laser hair reduction కూడా జస్ట్ ట్రిపుల్ నైన్కే చేస్తున్నారండి. ఇవి మనకి జస్ట్ లిమిటెడ్ స్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే మీ అపాయింట్మెంట్ కూడా బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేశాను. కంప్లీట్ అడ్రస్ కోసం జస్ట్ అడ్రస్ అని కమెంట్ చేయండి. Full address with location send చేస్తాను. ఉంటాను మరి, బాయ్ బాయ్.